అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. This is Mallika, welcome back to my channel. ఈ వీడియోలో నేను పండుగ రోజు ఏమేం చేశాను అని చూపిస్తాను. మార్నింగ్ లేచి స్వామివారికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పూల హారం అయితే నేను రెడీ చేశాను అనమాట. ఈ హారం తయారు చేయడానికైతే నేనైతే ముందు రోజే వెళ్ళి పూలన్నీ తీసుకొని వచ్చాను. ఒక వన్ అవర్ అయితే పట్టింది ఈ హారం తయారు చేయడానికి. ఇంకా టెంపుల్ దగ్గర చిన్నపిల్లలంతా పూజకి కావాల్సిన పత్రి అంతా విడిపించి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి డెకరేషన్కి కొన్ని బంతిపూల హారాలు కావాలంటే అవి కూడా రెడీ చేసి ఇచ్చాను. ఇంకా పూజ కూడా చేయించనీకి అన్నీ రెడీ చేసి తీసుకువెళ్తున్నా. మొదటి పూజ మేమే చేపిస్తామని కో అనుకున్నామన్నమాట. సో అందుకే మేమే మొదటి పూజ కూడా చేయించాము.
మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తాం. సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యం
ಎಲ್ಲರೂ ಕೂಡ ನೀಟಾಗಿ.
విష్ణార్యపరమం రాజాదిరాజాయ ప్రసఖ్య సాహిరే నమో వయం శ్రవణాయ కుర్మహే. సవే కామాన్ కామ కామాహ కామేశ్వర వైశ్రవణో దదాత. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. యో వైతాం బ్రహ్మణో వేదః అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజః బ్రహ్మాజ ఇత్యద్య ప్రదార్థః. వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి. యాని వినశ్యంతి పునః.
ఇంకా పచ్చి కుడుములు అండ్ నైవేద్యం ప్రసాదంగా ఇచ్చారు. సో తీసుకొని అవుట్ సైడ్ వచ్చేసామన్నమాట. ఇంకా మా మామ అయితే ప్రసాదం చేయిస్తా అని మొక్కుకున్నారు. సో తనే కేసరి అండ్ చిత్రాన్నం చేశారు. ఆ వైట్ షర్ట్లో ఉన్నారు కదా, తనే మా మామ.
ఇంకా మేము కూడా ప్రసాదం తీసుకొని అక్కడే తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి రావాలి కదా, పండుగ పిలిచారు, సో వచ్చేసామన్నమాట ప్రసాదం తీసుకొని. తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాము అంతే. అండ్ ఈ కజ్జికాయల హారం ఉంది కదా, అది కూడా నేనే చేశాను.